శనార్థులలో ప్రతి ఒక్కరికి ఈరోజు నేను చెప్పేది మంచిగా జాగ్రత్తగా వినండి. ప్రత్యేకంగా మన రైతు గురించే నేను చెప్తున్నా. ఈ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తే నేను చెప్పింది కరెక్ట్కి కరెక్ట్ వంద శాతం వంద శాతం కరెక్ట్ అయితేనే దానికి మీరు కామెంట్ పెట్టండి. తర్వాత వచ్చేసి లైక్ చేయండి ఈ వీడియోకు. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి నేను చెప్పేది కరెక్టా లేదా దాని మీద మీరు మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. నేను చెప్తున్న జాగ్రత్తగా చెప్తున్నా, నాకు తెలిసిన మటుకు నేను చెప్తున్నా, మీరు వినండి, విన్నాక మీకు అర్థమవుతుంది. అప్పో సప్పో చేసింత పంట పెట్టుకున్నాం అయ్యా. మన పంట కనబడుతుంది ఇక్కడ చూసుకుంటే మొత్తం టోటల్గా ఇగో మన పంట కనబడుతుంది. తప్పో సప్పో చేసి పంట పెట్టినాం. పంట పెట్టినాక వారం పదిహేను రోజులు కాగానే మొగి పురుగు తగిలింది, గడ్డి పుట్టింది. మందుల షాప్కి పోయి గంట వీక్కొని మందుల షాప్కి పోతే మందులు ఇచ్చిండు. నీళ్ళు బంద్ చేసి నీళ్ళు ఉన్న నీళ్ళు తీసేసి ఈ మందుని స్ప్రే చేసుకొని కొట్టుకో, పురుగు చచ్చిపోతుంది అని చెప్పి. ఆ మందులకు వెయ్యి రూపాయలు కాదు, రెండు వేలు కాదు అయ్యా, నాలుగు వేల రూపాయలు అయినాయి. ఆ మందులు తీసుకొచ్చి బోరు బంద్ పెట్టి ఉన్న నీళ్ళు తీసేసి మందులు కొడితే మొగి పురుగు దావకపాయే, గడ్డి పుట్టి పొలం ఆరబెట్టే వరకల్లా. ఇక ఎట్లా చేద్దాం ఇక ఈ పొలంను? చూడూరి మన రైతుల కష్టాలు అంటే ఎట్లున్నాయి. మరి ఎట్లా చేద్దామని చెప్పేసి మళ్ళీ గడ్డి మందు తెచ్చి మళ్ళీ గడ్డి మందు కొడుతుంది. మళ్ళా పురుగు తత్తలేదని చెప్పేసి మళ్ళీ పోతే మళ్ళా మళ్ళీ వేరే రకం పురుగు మందు ఇచ్చి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ పురుగు మందు కొడుతుంది. పురుగు మందు ఆరబెట్టుకుంటే కొడుతుంది, గడ్డి పుట్టే ఏది పుట్టబట్టే గడ్డి గడ్డి పుట్టబట్టే అని చెప్పేసి మళ్ళీ గడ్డి మందు గడ్డి కలిపిద్దామని అంటేనేమో కైకిలి కావన్నాయి. రోజు జేబులో చూస్తే రూపాయి లేకపోయా, కళ్ళు తాగుదామంటే రూపాయి లేకపోయా. మరి ఎట్లా అని చెప్పేసి గడ్డి మందు తీసుకొచ్చి గడ్డి మందు కొడితే అన్నీ ఎత్తి అన్నీ అయిపోయాయి. లాస్ట్కు కరుగుల్లోకి వచ్చే పొట్టలకు వచ్చే పొట్టలకు వచ్చే నీళ్ళు దుద్దినేమో పారకపోవట్టి. తెల్లారి పొద్దుగాల లేచి చేనులకు వచ్చే వరకల్లా మోటార్ పోతలేదు నీళ్ళు. ఏందిరా దేవుడా నీళ్ళు ఇంటికి పోతలేదురా, మోటార్ కరెంటు పోయిందా ఏమని స్టార్టర్ కడికి పోయి చూసే వరకల్లా పీసులు కాలిపోయింది. నెత్తి కొట్టుకోవన్నా ఈ భూమికి గుద్దుకోవన్నా తలకాయ తీసుకొని. చూడురయ్యా రైతులాల మన పరిస్థితులు ఎట్లున్నాయి. పీసులు కాలిపోయినాయి అని చెప్పేసి కొత్త పీసులు తీసుకొచ్చి కొత్త పీసులు పీడి చేసి చాలు చేసి చూసేవారు కానీ చాటర్ కాలిపోయింది. చూడురిగా మన పరిస్థితి, దేవుడు పట్టుబట్టినట్టు పీసులు కాలిపోయాయి. పీసులు చేసి ఖర్చు పెట్టినాక షాటర్ కాలిపోయాయి. షాటర్ కాలిపోయారా భగవంత అని చెప్పేసి కొత్త షాటర్ తెచ్చి కొత్త షాటర్ పెట్టి చూసి చాలు చేసేవరకల్లా మోటార్ కాలిపోయింది. ఇక ఏమున్న దానిలో మోటార్ కాలిపోయారా దేవుడు అని చెప్పేసి మోటార్ విక్కపోయి మోటార్ మంచిగా చేపించుకొని తీసుకొచ్చి దించి చూసేవరకల్లా మళ్ళీ నడవకపోవట్టి. మళ్ళీ ఏమైందిరా దేవుడు అని చెప్పేసి ట్రాన్స్ఫారం కాడికి పోయి చూసేవారు ట్రాన్స్ఫారం కాలిపోయి.
పది రోజులు మునిగించిందా ఇంట్లోనే? పది రోజుల టైం అయిందా? మరి ఇక ఏమున్నది ఇంట్లో? ఉన్నది ఊసిపోయి దిడ్డి వాసిపోయి. పది రోజుల వరకలా పట్టన పరిలు పుట్టినాయి. ఉన్నది ఆ పొలం అంతా ఎండిపోబట్టి. ఈ పంటకు ఇంత లాగోడి తీసుకొచ్చి ఇంత అప్పో సప్పో చేసి ఇంత లాగోడి మీదకి పంట పెడితే ఈ పరిస్థితి వచ్చింది రైతులకు. ఈ పంట పండేటట్లేదురా దేవుడా, రెండేళ్ళ తోటి నీళ్ళు పోయబట్టి పంట ఒక రెండు మడ్లన వారేటట్లేవురా, ఈ పంట ఎడస పెడదాము, కూలీనాలు చేసుకొని బతుకుదామని చెప్పేసి కూలీనాలకు పోతే కూలి లేకపోయా, మను లేకపోయా, మశానం లేకపోయా. ఈడ కూలి దొరుకుతలేదు, మన దొరుకుతలేదు. ఏదో గది అరబోల దేశాలట, మస్కాటో దుబాయో అదేవో ఏవో దేశాలట, ఆ దేశాలన్నా పోదాం మరి ఇక ఈ పంట పండిస్తే లాభం ఏమున్నదని చెప్పేసి ఆ దేశాలన్నా పోదామని పోదామని పాస్పోర్ట్ తీస్తామరా అని చెప్పేసి ఆధార్ కార్డు పట్టుకొని పాస్పోర్ట్ పోతుంది. ఆధార్ కార్డు మీద డేట్ ఎంత ఉన్నదో, మన డేట్ ఆఫ్ బర్త్ అట, డేట్ ఆఫ్ బర్త్ అంటే అదేందో నాకు తెలియదు. ఆధార్ కార్డు మీద డేట్ ఎంత ఉన్నదో పాస్పోర్ట్ మీద అంతే డేట్ వేసిండు. పదిహేను రోజులక నెలక పాస్పోర్ట్ వచ్చే. ఆ పాస్పోర్ట్ తీసుకుని ఏజెంట్ దగ్గరికి పోతే పాస్పోర్ట్ని చూసి మల్లయ్య నీకు వీసా నేను ఇస్తా, కొంచెం టైం తీసుకో అని చెప్పి, టైం తీసుకో అని చెప్పి వారం రోజులకు మల్లయ్య నీకు పలానా కంపెనీలో వీసా వెళ్తుంది, మరి పలానా కంపెనీలోకి పోయి నువ్వు పని చేస్తావా అంటే చేస్తా సార్, నేను నాకు ఇక కడుపు తిప్పల కంటే ఏమున్నది, నా పిల్లలు కావాలి, నా పిల్లలు బతకాలా, నేను బతకాలా, చేస్తా సార్ అని అంటే మెడికల్ దొరకపోయి మెడికల్ చేయించే అన్నీ అయ్యాయి, అన్నీ అయిపోయాయి, కథలు అయ్యాయి, కార్ఖానా అయ్యాయి, అన్నీ అయ్యాయి, మన్న అయ్యాయి, మషడం అయ్యాయి, అన్నీ అయిపోయాయి. ఆ మెడికల్ రిపోర్ట్లు పాస్పోర్ట్ జిరాక్స్లు ఆడికి దుబాయ్గా మస్కట్గా అరబోని కంట్రీకి పంపి ఈ జిరాక్స్లు ఆడికి పోయినాక ఆ కంపెనీ వాడు చూసి ఏం చేసి, వీడు ముసలోడు అయిన నా కంపెనీకి వచ్చి ఏం పని చేస్తాడు, నాకు అద్ది మనిషి అని చెప్పి మూడో రోజు నాలుగో రోజు ఐదో రోజు నాటికి ఏమని చెప్పి ఏజెంట్ సారు మల్లయ్య నీ ఏజ్ అయిపోయింది, నీకు వీసా వెళ్ళదట, నీకే దేశమైన వీసా వెళ్ళదు, అయిపోయింది నీ పని, నువ్వు దేశం పోవాలి పోయేదానికి నీకు ఛాన్స్ లేకుండా అయిపోయింది, గీని ఎట్లా తిరగ బతక అని చెప్పి. ఏమున్నది పరిస్థితి, ఏమున్నది మన రైతుల పరిస్థితి? ఒక రైతే రాజు అని అంటే రైతు రాజు ఏడైనాడయ్యా రైతు రాజు. పంట చూస్తే పంట ఎండిపోయింది, ఇటు అటు మోటార్ చూస్తే మోటార్ నీళ్ళు పోయాకపాయే, కూలినాలు వేసుకొని బతుకుదాం రా ఈయనే దేవుడా అని చెప్తే కూలి దొరకకపాయే, మన దొరకకపాయే. ఇట్లా కాదు అట్లా కాదు ఇంత అరబుల దేశాలన్న పోయి ఇంత పని చేసుకుని బతుకుదామని అంటే పాస్పోర్ట్ తీసినాక వేజ్ అయిపోయింది అన్నమాట.
మరి ఎట్లా మన బతుకులు? అందుకనే అన్నారు, ఎట్లా బతుకుడు ఎలా బతుకుడు తెలంగాణ జిల్లాలోనా అన్నట్టు శాస్త్రం గిట్లున్నది. ఈ వీడియో నేను చేసింది మన రైతుల గురించే. అంటే మన రైతుల పరిస్థితులు గిట్లా ఉన్నాయి కాబట్టి ఈ వీడియో ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు కంపల్సరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియో మీద మీరు ఖచ్చితంగా కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. Okay, thank you friends, thank you very much. Bye bye. అందరికీ welcome to my channel. ప్రతి ఒక్కరికి రైతులకు సంబంధించింది నేను చెప్పిన విషయం అయితే ప్రత్యేకంగా రైతుకు సంబంధించిన విషయమే కాబట్టి నేను ఆ రైతు గురించే పెడుతున్నాను. మరి ఇంకా ఇంకా మరిన్ని వీడియోల కోసం మీరు అప్డేట్ కా ఇంకా మరిన్ని వీడియోల కోసం మీరు కావాలని అనుకుంటే ఈ ఛానల్ కింద ఒక గంట ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకుని ఆ గంట నొక్కితే మేము పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్కి వస్తుంది. మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను నెక్స్ట్ పెట్టే వీడియోలు కూడా మీకు వస్తాయి. మరి దీనికి మీరు కామెంట్లు ఎన్ని పెడతారు, నూటికి నూటి శాతం ఇది నేను చెప్పింది కరెక్టా లేదా అనేది మీరు కరెక్ట్ అయితేనే కామెంట్ చేయగలగాలని నేను కోరుకుంటున్న ప్రతి ఒక్కరిని, ఈ వీడియో చూసేవారిని. ఖచ్చితంగా ఒక రైతు అంటే ఒక దేశానికే ఒక ఎన్నుముక రైతు. ప్రత్యేకంగా ఒక రైతు అన్నం పెట్టే రైతు, ప్రతి ఒక్కరికి అన్నం పెట్టే రైతు. ఈ రైతుల మీదకెళ్ళి మన కష్టాలను చూసుకుంటే మాత్రం కళ్ళకి నీళ్ళు ఆగుతలేవు. నాకైతే చూస్తే నేను వేల వేల పెట్టుబడి పెట్టిన, ఈ వేల పెట్టుబడి మీదకెళ్ళి చూస్తే నా బాధ ఇవాళ నా కడుపు గుండె కోత అయిపోతుంది అంటే నాకు అర్థమవుతలేదు, ఏమంటే ఏం అర్థమవుతలేదు. దీని మీద కరెక్ట్ అయిన ఆన్సర్ మీరు కామెంట్ ద్వారా తెలియజేస్తేనే నేను రిప్లై ఇవ్వగలుగుతా, కానీ ఇంకొకటి ఏం లేదు. కళ్ళకి నీళ్ళు ఆగుతలేవు. ఇక చూడురి మరి నా పరిస్థితి అంటే ఒక ఇట్లున్నది చూడురి. ఓకే, మరి ఈ వీడియో చూసిన వాళ్ళకి అందరికీ, చిన్నలు కావచ్చు పెద్దలు కావచ్చు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను. నా బాధ నేను చెప్తున్నాను. నా ఒక్కోని బాధ అంటే నా ఒక్కోని బాధ కాదు, ప్రతి ఒక్క రైతు బాధ గిదే ఉన్నది. ఈ రైతుల గురించి నేను చేసింది ఏమన్నా తప్పు ఉంటే క్షమించండి. దీని మీద కరెక్ట్ అయిన ఆన్సర్ అయితేనే మీరు కామెంట్ చేయగలగండి. Okay, thank you friends, thank you very much.